Hi hello, this is Manjusri. Welcome to Manjusri Collections. Manjusri Collections లో డైలీ వేర్ కలెక్షన్ చూస్తున్నాం కదా. డైలీ వేర్ లో ఇదొక వెరైటీ అండి. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే మీరు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ చేసుకుంటారని నేను ఇలా చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది స్క్రీన్ షాట్ చేసేసుకోండి ఇలాగే. ఓకే, అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి మోడల్కి ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కంప్లీట్ గా ఇలా వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుందో. కలెక్షన్ అయితే ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా ఉంటుందండి మన ఛానల్లో, మన పేజ్ లో చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక కలర్, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మరో కలర్ వచ్చేసి అన్ని పేస్టల్ కలర్సే, మీకు నచ్చేలాగానే తీసుకొచ్చాను. శారీ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ అండి. మీరు డైలీ 24 అవర్స్ కట్టుకున్న శారీ ఈజీగా క్యారీ చేయొచ్చు. వెయిట్ అయితే ఉండదు, మీకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ అయితే మనకి 350 ఫ్రీ షిప్పింగ్ అండి, సింగిల్ శారీ ప్రైస్. ఈ 3 sarees తీసుకుంటే మీకు 999 ఫ్రీ షిప్పింగ్ అండి, గుర్తుపెట్టుకోండి. Single sari 350 free shipping. 3 sarees book చేసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఓకే, అలాగే ఫస్ట్ టైం ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ Subscribe చేసుకుని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని ఎనబుల్ చేసుకోండి. Okay, thank you.